వైద్యం ప్రైవేటీకరణ చేస్తే సాధారణ వ్యక్తికి ఉచిత వైద్యం అందడం అసాధారణమని ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి తెలిపారు. కడప జిల్లా jammalamadugu ysrcp కార్యాలయంలో శుక్రవారం ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రాజకీయ విశ్లేషకులు, మేధావులు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణపైనే ఆలోచిస్తున్నారన్నారు. దేశంలో ఎక్కడ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే 17 మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి తీసుకురావడం ఒక ఘనత అన్నారు. విద్యను కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తోందని తెలిపారు. త్రాగేదానికి కలుషిత తాగునీరు అందించి మన్యం జిల్లాలో కొందరు విద్యార్థులు చనిపోయిన సంఘటనలు ఉన్నాయన్నారు. జగన్మోహన్ రెడ్డి కష్టపడి రాష్ట్రానికి మెడికల్ కాలేజీలు తెస్తే వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకోవాలని కూటమి ప్రభుత్వం చూస్తోందని ఆయన విమర్శించారు. రచ్చబండ కార్యక్రమం దిశగా కరపత్రాల ఆవిష్కరణ చేశారు.
వివిధ రాజకీయ పార్టీలు, మేధావులు, మరీ ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పేద ప్రజల నుంచి, మధ్యతరగతి ప్రజల నుంచి కూడా వాళ్ళకు కూడా వైద్య విద్యను అందించి వాళ్ళని కూడా డాక్టర్లు అయ్యే అవకాశం కల్పించే విధంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని గత రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఒక్కసారి చూస్తే గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందు ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 12 అయితే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ 5 సంవత్సరాల పీరియడ్లో జిల్లాలను కూడా 23 జిల్లాలను పెంచి ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీ తీసుకొచ్చి దానికి అనుబంధంగా 300 పడకల హాస్పిటల్స్, అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ కూడా వైద్య విద్యను అందించి డాక్టర్లు అయ్యే అవకాశాన్ని కల్పించే విధంగా ఒక గొప్ప కార్యక్రమాన్ని చేపట్టి 17 మెడికల్ కాలేజ్ కేంద్రాన్ని ఒప్పించి తీసుకురావడం జరిగింది. ఈ 17 మెడికల్ కాలేజీలలో ఆల్రెడీ విజయనగరం కానీ, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, పాడేరు, పులివెందుల ఈ కాలేజీలలో అన్నిట్లలో కూడా 5 కాలేజీలు పూర్తి అయిపోయి క్లాసెస్ స్టార్ట్ అయినాయి. దాంట్లో స్టూడెంట్స్ కూడా డాక్టర్లుగా వైద్య విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. అదేవిధంగా పులివెందుల, పాడేరు కూడా పూర్తి అయింది కాలేజీలు. అంటే దాంట్లో ఒక 50 సీట్లు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా, అంటే ఒక మెడికల్ కాలేజీ పర్మిషన్ రావాలంటే మేధావులు అందరూ కలిసి రమ్మన్నారు. దాంట్లో భాగంగానే ఈ ప్రభుత్వ పార్టీ పిలుపు మేరకు ఈరోజు 10వ తారీఖు నుంచి, ఈ నెల 10వ తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ 22వ తారీఖు వరకు కూడా రచ్చబండ కార్యక్రమాలు ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో కూడా ప్రజలకు వివరించి దీనివల్ల ఉపయోగాలు, ప్రభుత్వం తీసుకోవడం వల్ల ప్రజల యొక్క ఆస్తి ప్రైవేటు వ్యక్తుల పరమైతా ఉంది లక్షల కోట్లు. దీన్ని వ్యతిరేకించే విధంగా ప్రజలకు అవగాహన కల్పించి ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్కరు కూడా సంతకం చేసి, అంటే ఈ ప్రైవేటీకరణను రద్దు చేయాలా, తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి సంతకాల సేకరణ చేసే విధంగా రచ్చబండ కార్యక్రమాలు ప్రతి గ్రామంలో నిర్వహించబోతున్నాం. ప్రతి ఒక్కరితో సంతకాలు తీసుకొని ప్రతి నియోజకవర్గం నుంచి 50-60 వేల సంతకాలు సేకరించి దీన్ని కడపకు పంపించి అక్కడి నుంచి కేంద్ర పార్టీ కార్యాలయానికి పంపిస్తే మా అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన వినతులను గవర్నర్కు ఇచ్చి ఈ నిర్ణయం ప్రజల యొక్క నిర్ణయానికి వ్యతిరేకంగా ఉంది, ప్రజా వ్యతిరేక నిర్ణయం ఇది, కాబట్టి దీని ప్రైవేటీకరణ రద్దు చేయాలని చెప్పి గవర్నర్కు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కలిసి ఇవ్వడం జరుగుతుంది.
ఇద్దరిద్దరు పర్సన్లు అంటే.
కానీ భయం క్లాస్ పెడుతున్నారు.